అతి కొద్ది రోజుల్లో రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు సాధారణమే కాక కడప పార్లమెంట్ ఎన్నికలు మాత్రం ప్రత్యేకమైనవని వివేకానందరెడ్డి కూతురు నరెడ్డి సునీత పేర్కొన్నారు. కడపలో న్యాయానికి అన్యాయానికి మధ్య జరిగే సమరంలో ఇక్కడ ప్రజలు ఇచ్చే తీర్పు కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తుందని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు అవినాష్ రెడ్డి కొన్ని ఇంటర్వ్యూలలో చెప్పిన వాటిని జగన్మోహన్ రెడ్డి నమ్ముతున్నారేమో కానీ సిబిఐ మాత్రం నమ్మడం లేదంటూ ఆమె ఎద్దేవా చేశారు. పులివెందులలో అవినాష్ రెడ్డి సింగిల్ ప్లేయర్ గా ఉండాలనే వ్యూహంలో భాగంగానే వివేకానందరెడ్డి హత్య జరిగిందని నరెడ్డి సునీత ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రత్యేకత ఎందుకు డిఫరెన్స్ ఇక్కడ అంటే, ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు. ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ న్యాయానికి నిందితులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్స్. సో దేశమంతటా ఎలక్షన్స్ నడుస్తుంటే కడపలో మాత్రం ఇక్కడ న్యాయ పోరాటం, ఇదొక న్యాయ పోరాటం. ప్రజలు నిర్ణయించుకోవాలి న్యాయం అంటే ఏంటి అన్నది. కడప ప్రజలు న్యాయం వైపు ఉంటారా లేదా అన్నది. కడప రూపురేఖలు మారుతాయా, కడపలో న్యాయం అనేది జరుగుతుంది అని నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాము. అది మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. సో ఇది కడప ప్రెస్టీజ్కి సంబంధించింది. కడపలో న్యాయం ఉంటుంది, కడపలో న్యాయం గెలుస్తుంది అన్న కడప ప్రెస్టీజ్కి సంబంధించింది. సో మొత్తం లోకమంతా ప్రపంచమంతా చూస్తుంది. సో ఇది చెప్పాలి. మొదటగా
బేసికలీ ఇదేంది, one cousin against another cousin.
ఇది
ఇటువైపున నా చెల్లెలే, అటువైపున నా తమ్ముడే. ఇక్కడ నేను ఒకటి అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతాను. ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి ఒకటి కాదు, రెండు కాదు, 3-4 సార్లు వేరియస్ ఫోరమ్స్.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, అవినాష్ రెడ్డి గారు కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు, సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆయన చెప్పింది నమ్ముతున్నాను అని చెప్పారు. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన చెప్పితే నమ్మడానికి నువ్వు పోలీసువా లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనా, కోర్టా? First of all so Vivekananda Reddy గారి గురించి మీకు అసలు ఏమీ తెలియదా? ఇప్పుడేదో కొత్తగా తెలిసినట్లు మాట్లాడుతున్నారు. ఆర్ కోర్టులో మ్యాటర్స్ సబ్జుడిస్. మరి కోర్టులో మ్యాటర్స్ సబ్జుడిస్ ఉంటే నవంబర్ 2021లో అసెంబ్లీలో మీరు అవినాష్ రెడ్డి గారికి కంప్లీట్గా నిరపరాధ అన్నట్లుగా క్లీన్ చిట్ ఇచ్చారు. ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఉందో అది సిబిఐకి చెప్తే సిబిఐ చెప్తారు కదా, లేదు ఆయన నిందితుడు కాదు అని చెప్పి. మరి సిబిఐ ఎందుకు నమ్మట్లేదు? సిబిఐ నమ్మట్లేదు, కానీ మీరు నమ్ముతున్నారు.
దీన్ని పరిగణించాలి.
పులివెందుల్లో సింగిల్ ప్లేయర్ ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు. పులివెందుల్లో సింగిల్ ప్లేయర్గా ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు. మళ్ళీ అదేమంటున్నారు అంటే ఇంకా ఏమైనా హత్యలు చేయాలని ప్లాన్ ఉందా ఆమెకి? నేనైతే నా వీలునామా రాసేస్తున్నాను నా పిల్లలకి. తెగించుకొని వచ్చాను, అన్నీ తెగించి వచ్చాను ముందరికి. భారతి గారు నన్ను నరికేస్తారా, షర్మిలమ్మని నరికేస్తారా నాకు తెలియదు. సింగిల్ ప్లేయర్గా ఉండాలంటే అదొకటే పాసిబిలిటీ. అగైన్ ఈ హత్య జరిగింది ఆ ఒక్క కారణం గురించి, సింగిల్ ప్లేయర్ ఉండాలా అవినాష్ అని చెప్పి. వివేకానంద రెడ్డి అవినాష్కి ఎప్పుడైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు, వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మాట్లాడగలిగే సత్తా ఉంది అన్న భయంతో ఈ హత్య జరిగింది. మళ్ళీ నాకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మా ఆయనకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు, మేము ఆ ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే. సో అన్నిటికీ తెగించి పోరాడుతున్నాం.